అందరికీ నమస్కారం. ఈరోజు మనం మనలోని భయాలను ఎలా దూరం చేసుకోవాలో తెలుసుకుందాం. భయం అనేది ప్రేమకి వ్యతిరేక భావనలను సృష్టిస్తుంది. కాబట్టి మనం ఆనందంగా ఉండడానికి మనలో ఉన్న భయం అనే వీక్నెస్ని తొలగించుకోవడం చాలా ముఖ్యం. మనం ఆ పరమాత్ముని బిడ్డలం. పరమాత్మునిలో ఉండే సంపూర్ణమైన జ్ఞానం, ప్రేమ మరియు శక్తి మనలో కూడా ఉన్నాయి. ఎప్పుడైతే మనలో ఈ లక్షణాలు సంపూర్ణంగా ఉన్నాయని మనం నమ్ముతామో అప్పుడు మనలోని పరమాత్మని మనం తెలుసుకుంటాం. మనం ఆ పరమాత్ముని ఎంత ఎక్కువసార్లు తలుచుకుంటామో అంత సంపూర్ణ ప్రేమమూర్తిగా మారే అవకాశం ఉంది. అసలు మనకి భయం ఎప్పుడు కలుగుతుందంటే, ఇతరులు మనం చేసే పనులకు ఏమనుకుంటారో అనే భావన మనకి కలిగినప్పుడు, లేదా ఇతరుల పనులు మనకి బాధ కలిగించినప్పుడు. ఇలా జరిగినప్పుడు మనం ఇతరులని ద్వేషించడం మొదలు పెడతాం. దాని వలన మనలోని ప్రేమ అనేది తగ్గి ఆ స్థానంలో భయం చేరుతుంది. ఏదైనా పరిస్థితి వచ్చినప్పుడు ఆ పరిస్థితుల వల్ల నా జీవితంలో నేను ఎలా ఎదగాలి అన్నది మాత్రమే చూడాలి. ఆ వ్యక్తి మీద ఎలాంటి వ్యతిరేక భావనలను పెంచుకోకూడదు. ఆ వ్యక్తి కేవలం పాత్రధారి మాత్రమే. పరమాత్ముడు ఆ వ్యక్తి ద్వారా నన్ను ఎదిగించడానికి ఆ పరిస్థితిని కల్పించాడు అని తెలుసుకోవాలి. ఇతరులలో మనం దైవత్వాన్ని గుర్తించినప్పుడు వాళ్ళు కేవలం మనల్ని ఎదిగించడానికి మాత్రమే వచ్చారని మనం తెలుసుకున్నప్పుడు మనకి ఆ భయం తొలగి వాళ్ళ మీద కేవలం ప్రేమని మాత్రమే చూపిస్తాం. ఉదాహరణకి మనం చీకటిలో మన నీడనే చూసి భయపడతాం. కానీ వెలుగు రాగానే అక్కడ ఏమీ లేదని తెలుసుకుంటాం. అలాగే మనకి ఏ విషయంలో అయితే భయం ఉందో దానికి సంబంధించిన జ్ఞానాన్ని తెలుసుకున్నప్పుడు ఆ భయం మనలో నుంచి తొలగిపోతుంది. వెలుగు ఎలాగైతే చీకటిని తొలగిస్తుందో అలాగే జ్ఞానం భయాన్ని తొలగించి మనలో ప్రేమని నింపుతుంది.
ఎప్పుడైతే మనలో అనంతమైన జ్ఞానం, ప్రేమ, శక్తి ఉన్నాయని నమ్ముతామో అప్పుడు మనలోని పరమాత్ముని మనం గుర్తిస్తాం. అలాగే ఇతరులలోని దైవత్వాన్ని గుర్తించి వాళ్ళలో మంచిని మాత్రమే చూస్తాం. ఇలా చూడడం మొదలుపెట్టిన తర్వాత మనం సంపూర్ణ ప్రేమమూర్తులుగా మారతాం. కాబట్టి మనలో మరియు ఇతరులలో దైవత్వాన్ని గుర్తిద్దాం. అందరిలో మంచిని చూద్దాం. పాజిటివ్గా మాత్రమే మాట్లాడదాం. సంపూర్ణ ప్రేమమూర్తులుగా మారదాం. Thank you.